నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఐశ్వర్యంతో పాటు అద్భుతమైన శక్తి మాకు కావాలి, ఏదైనా మంత్రం చేస్తే మాకు అద్భుత శక్తులు వస్తాయా అని అడిగారు. ఖచ్చితంగా అద్భుతంగా శక్తి వచ్చి ఒక మంత్రం చెప్తానండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపం చేయడం వల్ల, అంటే మీకు సమయం ఉన్నప్పుడల్లా జపిస్తూ ఉండండి. ఇది ఆంజనేయ స్వామివారికి సంబంధించిన మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఎవరైనా చేయొచ్చు. ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల అదృశ్య శక్తి కూడా వెంట ఉంటుంది, ఎటువంటి సమస్య రాకుండా కాపాడుతుంది. ఇంతకీ ఆ మంత్రం వచ్చేసి ఓం నమో హనుమతే సర్వరోగ హరాయ సర్వవశీకరణాయ రామదూతాయ చిరంజీవని ఉత్తతే ధనం దదాతు స్వాహ. మళ్ళీ ఓసారి చెప్తానండి. ఓం నమో హనుమతే సర్వరోగ హరాయ సర్వవశీకరణాయ రామదూతాయ చిరంజీవని ఉత్తతే ధనం దదాతు స్వాహ. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, అలానే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా ఒక 108 సార్లు చేయండి, లేదంటే 11 సార్లు చేసుకోవచ్చు, లేదా 21 సార్లు చేయొచ్చు, అలానే 45 సార్లు అయినా సరే చేసుకోవచ్చండి. మీకు వీలైన విధంగా చేయండి. ఈ మంత్రాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు, కానీ ఆడవారు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయండి ఈ మంత్రం పఠించడం వల్ల. తప్పకుండా మంత్రాన్ని పఠిస్తూ ఉండండి, మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.